ఓం నమో వ్రాతపతయే గణపతయే ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదామూర్తయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జననీ జన్మభూమిశ్చ స్వర్గారపి గరీయసీ. పరమ పవిత్రమైనటువంటి మానవ జన్మలలో ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మికంతో ప్రయాణం చేసేటువంటి సకల జీవులందరకు, పండితులకు, పెద్దలకు, మా కోనసీమలో ఉండేటువంటి ఎందరెందరో మహానుభావులకు, సత్పురుషులకు, వేద విద్యా పారంగతులకు, జ్యోతిష్య పండితులకు, అనేకనేక రంగాలలో నిష్ణాతులైనటువంటి మహానుభావులందరికీ, వదాన్యులకు, ఎందరెందరో మహాపురుషుల యొక్క చరిత్రలు చూస్తే ఆధ్యాత్మికత ఒట్టిపడేటువంటి మా కోనసీమ, కొనగోట మీటిన మాణిక్యవీణ కోటి సొగసుల కొంగు బంగారమైనటువంటి మా ఈ కోనసీమ. కోనసీమలో ప్రతి గ్రామమునందు పవిత్రతతో నిండి ఉండి గోదావరి అఖండ గోదావరిగా ఏడు పాయలతోటి అలరారి సాగర సంగమంగా అంతర్వేది ఎందు, ఇటు యానాము భైరవపాలము ఎందు ఆ రెండు గోదావరులు కలిసి ఏడు మండలాలుగా నిలబడినటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి ప్రాంతము ఎంత అత్యద్భుతంగా ఉంటుంది. అది మా ఈనాటి నాడీ జ్యోతిష్యములో ఉండేటువంటి ఆ యొక్క పరిహార కాండలలో కోనసీమలో వెలసినటువంటి కొంగు బంగారాలైనటువంటి దేవతా సత్పురుషుల యొక్క, దేవతామూర్తుల యొక్క క్షేత్రాల యొక్క ప్రకృతి వర్షించిన విధంగా ఆనంద డోలికలో తేలియాడుతున్నటువంటి మానవ మనుగడకు కాపాడుతున్నటువంటి ఆ యొక్క ప్రకృతికి ఆలవాలమైన మా కోనసీమ సుభిక్షమైనటువంటి పరమ పవిత్రమైన క్షేత్రాలతో అలరారే ఈ స్వర్గధామము ఆంధ్రప్రదేశ్కు అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి మా ఈ సీమలో ఎందరెందరో ఋషులు తపఃఫలం వల్ల దేవతల యొక్క అనుగ్రహం చేత ఈనాటి ఈ పాఠంలో ముఖ్యమైన అత్యద్భుతమైనటువంటి క్షేత్రముల గురించి, వాటి ద్వారా గ్రహముల యొక్క పరిహారముల గురించి, గత జన్మ నెగిటివ్ల నుంచి, కర్మ రిజిస్ట్రీల నుంచి తప్పించుకునేటువంటి మార్గాల యొక్క ముఖ్యమైనటువంటి విషయాలు అంతర్గతంగా లోతుగా అన్ని విషయాలు కూలంకుషంగా మన బాహ్యంలో అందరికీ అందించాలనేటువంటి మా ఈ ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని, ముఖ్యంగా యువతరానికి, యూట్యూబ్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వినమ్రపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మా ఈనాటి పాఠాన్ని ప్రారంభించుకుంటున్నాం. ప్రకృతి రమణీయ దృశ్య కావ్యంగా వెలుగొంది సకల జీవుల కోసం ముక్తి మార్గాలు చూపించే విధంగా మానవులను తమ తమ జీవితాలకు పూర్వజన్మల కర్మల వల్ల, వంశాల యొక్క కర్మల వల్ల జన్మలు, కర్మలు, పాపపుణ్యాలు అన్నీ కూడా కంటికి కనిపించకుండా బాధల రూపంలో అందరికీ కూడా అభివృద్ధికి అడ్డుపడుతూ ఎటువంటి ఆలోచనలు తట్టకుండా భిన్న మార్గాలలో, భిన్న దారులలో, ఎటువంటి దారులు దొరకకుండా ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం గడుస్తున్నాయి. కానీ ఈ కాలచక్ర గమనంలో అందరూ కూడా నిరంతరము అష్టైశ్వర్యములు, ఆనంద మార్గాలలో పయనించి తమ తమ వంశాల వారు, కుటుంబాల వారు నిరంతరము జీవితాన్ని పునీతంగా చేసుకునేటువంటి విధానము పూర్వజన్మ కర్మ రిజిస్ట్రీల నుండి, నవగ్రహముల ప్రభావముల నుండి, నక్షత్ర దోషాల నుండి, రాశి దోషాల నుండి తప్పించుకోలేకుండా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా తరతరాలు గడిచిపోతున్నటువంటి ఈ యొక్క ఎంతో మంది మానసికంగా శారీరకంగా తరతరాలు ముందుకు గడిచిపోతున్న నిష్ప్రయోజనం కలిగించేటువంటి కర్మలు, నైమితి కర్మలు, శాంతులు, తరువాత జపాలు, తపాలు, హోమ ద్రవ్యములు, వేద విధుల యొక్క స్నానాలు చెప్పి పురాణ ప్రవచనములు, శాంతి కాండలు, ఆత్మ ఆధ్యాత్మిక కలిగినటువంటి పరిహార కాండలు, దానములు, వస్తువులు, వస్త్రములు, నవధాన్యములు దానములు చేయడం, పండితులను, శాస్త్ర పండితులను పెంచి పోషించడం, భూమాతను, గోవులను, పశుపక్షాదులను నిరంతరము నిరంతరము కూడా పెంచి పోషించుకోవడం వల్ల నూతులు తవ్వించడం ద్వారా, తటాకాలు నిర్మించడం ద్వారాను అన్నార్తులను ఆదుకుని వారికి వస్తు వస్తు ద్రవ్య రూపంలోనూ దశదానములు ఇచ్చి పెంచి పోషించడంలోనూ మంచి మండు వెన్నెలలో, మండు వేసవిలో, పండు వెన్నెలలో మంచినీరు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి ఇత్యాది పదార్థములు పేదలకు ప్రజలకు పంచి ఇయ్యడం ద్వారా మానవ జన్మ యొక్క కర్మదోషాలను రిజిస్ట్రీల నుండి ఏడు మరియు నాలుగు మరియు రెండు మరియు ఒకటి జన్మ జన్మల కర్మదోషాలు తీర్చే విధంగా నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు పాళ్ళు కూడా ఫలితాన్ని ఇచ్చేటువంటి జాతక కుండలిని జన్మ కుండలిలో శాస్త్రాలలో మొదటి స్థానంగా మొదటి స్థానంగా నాడీ జ్యోతిష్యం, డిఎన్ఏ ఎస్ట్రాలజీ జాతకములు, ఆర్ఎన్ఏ వంశ జాతకములు మరియు ప్రస్తుత పరిస్థితులన్నింటికీ కూడా ఎదురుగా నిలువుటద్దంగా నిలుస్తూ అన్నిటినీ కూడా ఘంటాపదంగా చెప్పవచ్చును అనేటువంటి మా ఈ నాడీ జ్యోతిష్యాన్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ, ముఖ్యంగా నన్ను ప్రోత్సహించినటువంటి యువతరం, విద్యార్థిని విద్యార్థులకు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు, యూట్యూబ్ని వీక్షిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి ప్రతిభావంతులైనటువంటి ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మాధ్యమాలలో, సామాజిక మాధ్యమాలలో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మా పెద్దలు మా కర్మ రిజిస్ట్రీలో ఫలితాలను ఎప్పటికప్పుడు నా హృదయ ఫలకాలపై, మనోఫలకాలపై బ్రహ్మ జ్ఞాన శాస్త్ర జ్యోతిష శాస్త్రాలు, ముహూర్త శాస్త్రాలు, భగవంతుని యొక్క గీతా రహస్యాలు, కుండలిని శాస్త్ర మహావిద్యలు, ఆధ్యాత్మిక రహస్యాలు, యోగ వాసిష్ఠ్య రహస్యాలు గ్రహ మండలాలలోను, నాడీ మండలాలలోను, గురు మండలాలలోను, దశ మహావిద్యలలో నిబిడీకృతమైనటువంటి గురుమండలాలలో ఉన్నటువంటి లలితా త్రిపురసుందరి మందరి మండలంలోను నిరంతరము కూడా గత ముప్పై సంవత్సరముల నుండి యోగ సాధన చేసుకుంటూ ఉపాసన సాధన ద్వారా నిరంతరము కూడా దశ మహావిద్యల యొక్క సారాల నుండి రాత్రి అనక, పగలనక, గంటనక, నిమిషమనక కృషి చేస్తూ ఒక సాధారణ జీవితాన్ని, కేవలం సాధారణమైన జీవితాన్ని గడుపుచున్నటువంటి మా పెద్దలు పండితుల యొక్క పుణ్యాలు, వాళ్ళ యొక్క సారాల నుండి, మా తల్లిదండ్రుల యొక్క జ్ఞానాల యొక్క సారాల నుండి మా సోదరులు, బంధువులు శక్తినిచ్చేటువంటి ఆనందాన్ని నింపే మా సతీమణి యొక్క బంధువులందరూ, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు, గురువులు, ఆచార్యులు అందరికీ కూడా వేద పండితులు, శాస్త్ర పండితులు, ఈనాటి జ్యోతిష్య యాగానికి మూల బిందువుగా నిలిచినటువంటి మా ఈ ముఖ్యమైనటువంటి యువతరం, యువకులు, మా యువకులు మీ అందరూ కూడా నిరంతరము కూడా ఈనాటి ఈ పాఠము ద్వారా మీ యొక్క కర్మ రిజిస్ట్రీని ఎంత ఇబ్బందులు పడుతున్నారు దాని నుంచి బయటపడేటువంటి మార్గాల ద్వారా అతి ముఖ్యమైన అతి సులభమైనటువంటి నాడీ జ్యోతిష పరిహార కండల ద్వారా దేవాలయములు దేవతలచే నిర్మించబడినటువంటి అఖండమైనటువంటి గోదావరి ప్రాంతంలో ఉండేటువంటి దేవాలయములు వాటిని మీ అందరూ కూడా దర్శించడం వల్ల, అక్కడ పూజాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల, అక్కడ అన్ని దానములు కూడా గోదావరి ప్రాంతంలో ఆయా గ్రామాలను దర్శించి, ముఖ్యంగా కోనసీమలోని గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి దేవాలయాలు, తటాకాలు, నదులు, నదీ సంగమాలు, సముద్ర ప్రాంతాలు, విద్యాలయాలు, పాఠశాలలు, కాలేజీలు ఇత్యాది పుణ్య నదీ ప్రాంతమైనటువంటి దృశ్య కావ్యంగా ఒక అద్భుతమైనటువంటి దృశ్య కావ్యము, ఆధ్యాత్మిక సంపద కలిగినటువంటి ప్రపంచ పటంలో భరతావనికి ఒక సంస్కృతి సాంప్రదాయాలకు, పాడి పంటలకు, పల్లె పల్లెకు కూడా ఆంధ్రావనికి అన్నపూర్ణగా పేరుగాంచి ఎందరెందరో వేద పండితులు, రాజకీయ నాయకులు, శాస్త్ర పండితులు, సంగీత సాహిత్య కవులుగాను దాన ధర్మాలకు పుట్టినిల్లై విద్యారంగానికి పట్టుగొమ్మగా నిలచి విద్యా ప్రదాత, విద్యాదానాన్ని, భూదానాన్ని అందించిన మన కోనసీమ పెద్ద పెద్దలలో ముఖ్యులు, అగ్రగణ్యులు, పిఠాపుర సంస్థానాధీశులు, జమీందారులు శ్రీ శ్రీ రాజబహదూర్ శ్రీ శ్రీ రాజబహదూర్ శ్రీ జయంతి రామయ్య పంతులు గారు. వీరు చేసినటువంటి కృషి ముక్తిని ప్రసాదించిన క్షణక్షణం ముక్తేశ్వరం గ్రామంలో రామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి ముక్తేశ్వర గ్రామంలో సీతారామచంద్రమూర్తిచే ప్రతిష్ఠించబడినటువంటి క్షణక్షణ ముక్తేశ్వర గ్రామంలో జన్మించి అక్కడ దక్షిణముఖంగా వెలిసిన సిద్ధి వినాయకుడు అనుగ్రహం చేత దేవతలచే ప్రతిష్ఠించబడిన దక్షిణ కాశీగా పేరుగాంచి పంచభూతాలులాగా పంచలింగాలు అన్నట్టుగా పంచరామాలు వెలసిన శుభముహూర్తం ముందుగా దేవతలకే దక్షిణముఖంగా అత్యంత శక్తివంతమైనటువంటి మహానుభావుడు అధిపూజ్య గణాధిప నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ సిద్ధి వినాయకుణ్ణి ప్రతిష్ఠ చేసి ఈ ప్రాంతమంతా కూడా దక్షిణముఖంగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయకుని దేవాలయము ఇక్కడ శ్రీ జయంతి రామయ్య పంతులు గారి కుటుంబము అందించినటువంటి సహాయ సహకారాలతోటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహాజ్యోతిష్య తర్క మీమాంస వ్యాకరణ పండితులు, పురాణ శాస్త్ర పండితులు, శ్రీ బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి పుల్లెల సత్యనారాయణ శాస్త్రి గారు, అంటే మా తాతగారు, మా తల్లి గారి తండ్రి గారు. వీరిని నడిచే దేవుడు నడిచి నడిచి కోనసీమ ప్రాంతమంతా ఒక్క వాహనం కూడా సైకిల్ కూడా ఎక్కకుండా నిగర్విగా నడచి నడిచి కాశీ, గయా, ప్రయాగ, దక్షిణ ఉత్తరాది యాత్రలు నడక ద్వారా చేసిన మహానుభావుడు మా తాతగారు పుల్లెల సత్యనారాయణ శాస్త్రి గారు. వారి కుమారుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సాహితీ మహాపండితుడైనటువంటి అనేక ఎంఏలు పొంది డాక్టరేటు పొంది దాదాపు వెయ్యి అవార్డులు పొందినటువంటి ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడు సోదరుడు. ఈ యొక్క పాఠంలో మన కోనసీమలో ఐనవెల్లి గ్రామానికి వన్నె తీసుకొచ్చినటువంటి మహానుభావుల యొక్క సారాంశము నుండి ఉద్భవించినటువంటి నేను ఐశ్వర్య ప్రదాత అయినటువంటి సిద్ధి వినాయకుడు అనుగ్రహం కలిగిన అయినవిల్లి గ్రామము. ఆ గ్రామంలో ఎవ్వరికి తెలియనటువంటి అద్భుతమైనటువంటి జాతక జీవిత నాడీ జ్యోతిష్య మలయాళ గ్రంథాలలో నిబిడీకృతమైనటువంటి మహానుభావుడు, ధ్యాన సంపన్నుడు, ఆది గురువు శ్రీపాద శ్రీవల్లభ మహానుభావుడు అవతారంగా ఉన్నటువంటి గురు భగవానుడు అనుగ్రహాన్ని ఇచ్చే, కర్మదోషాలు తొలగించే దత్త భగవానుడు దత్తాత్రేయుడు పుట్టినటువంటి ఇల్లు సిద్ధి వినాయకుడు ఆలయం పక్కనే మల్లాది మల్లాది బాపన్న అవధానుల గారి ఇంట పుట్టినటువంటి ఆ యొక్క గురు భగవానుడు ఈ యొక్క గ్రహదోషాలు తొలగించడంలో ఇక్కడ పెరగడం, మన జన్మ కర్మ దోషాలు గాని గ్రహ దోషాలు గాని నివృత్తి చేసుకోవడం ద్వారా ఈ కోనసీమలో ముఖ్య గ్రామాలుగా ఉన్నటువంటి దేవతామూర్తులు, పురాతనమైనటువంటి దేవాలయాలు ఫలానా నక్షత్రంలో ఫలానా తిథి నాడు ఫలానా పండగ నాడు ఒక ముహూర్తంలో ఆ యొక్క దేవతను దర్శించడం ద్వారా ఫలానా గ్రహానికి ఫలానా పరిహారంగాను తమిళ గ్రంథాలలోను మలయాళ గ్రంథాలలోను నాడీ గ్రంథాలలోనూ చెప్పినటువంటి విషయాలు నేను పరిశీలన గావించుకొని ధ్యానంలో కుండలిని ధ్యానంలో యోగులను పూర్వజన్మ కర్మల నుండి రిజిస్ట్రీల నుంచి తప్పించుకుంటూ చెప్పడం ద్వారా ఈనాడు మా ఈ యూట్యూబ్ను మీకందరికీ అందించాలనే ఉద్దేశంతో గ్రామ దేవాలయాలు, గ్రామ దేవతలు మీకు దర్శింపజేయడం ద్వారా సమాజానికి మహర్షులు, ధార్మిక దాన పురుషులుగా వెలిగేటువంటి వ్యక్తుల యొక్క పరిచయం చేయడం ద్వారా మీరందరూ పునీతులు కావాలి అనేటువంటి మా యొక్క ప్రయత్నానికి అద్భుతమైన విషయాలు ఉన్నాయి. జాగ్రత్తగా సావధాన చిత్తులై వినండి. వివాహం కానివారు మునిమండలి అంటే మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి కళ్యాణం చేసుకోవడం ద్వారా, సిద్ధివినాయకుని దర్శించుకోవడం ద్వారా, గోదావరి స్నానాలు ఆచరించుకోవడం ద్వారా, కోడి ఫలితాన్నిచ్చే కోడిపల్లిలో స్నానాలు ఆచరించడం ద్వారా పూర్వజన్మ కర్మ రిజిస్ట్రీ పంచారామాలలో ముఖ్యమైనటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ద్రాక్షారామం, అష్టాదశ పీఠాలు, ఆ మహాత్ములు ఆ దేవతా భగవానులను దక్షిణకారిగా పెంచుకారించినటువంటి ద్రాక్షారామం రాహుకేతువుల పరిహారములకు ముఖ పరిహారము కోసం సూచించడం, ఆ అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. తరువాత చంద్ర చంద్ర భగవానుడు, కుజ భగవానుడు శాంతుల కోసం, దోషాలు నివృత్తి కోసం కోనసీమలో ఉండేటువంటి పంచచంద్ర క్షేత్రములు సోమవారం నాడు, పౌర్ణమి నాడు, రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రమును పరిహారాలు చేసుకోవడం ద్వారా చంద్ర భగవానుడు అనుకూలత పొంది, బుధ భగవానుడు కోనసీమ ముఖద్వారమైనటువంటి రావులపాలెం గ్రామానికి సమీపమైనటువంటి ర్యాలి గ్రామమునందు జగన్మోహిని కేశవ స్వామిని దర్శనం చేసుకోవడం ద్వారా రాముడి వారి క్షేత్రమైనటువంటి మహానుభావుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగొందినటువంటి మా కోనసీమ తిరుపతి అదేనండి చిన్నవాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ద్వారా బుధ భగవానుడి యొక్క శాపములు, కుజ భగవానుడి యొక్క శాపములు మరియు వివాహ వ్యాపార దాంపత్యత అనుకూలత లేనటువంటి దంపతులు షష్ఠి, మంగళవారము, నాగషష్ఠి, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రములలో మంగళవారము గాని షష్ఠి నాడు గాని ఆ యొక్క స్కంద షష్ఠి నాడు ప్రతి నెల కూడా నాగపంచమి నాడు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మాచవరం గ్రామమునందు గాని రామఘట్టాలు కలిగినటువంటి ఆ దేవాలయాన్ని సందర్శించడం ద్వారా అనంత ప్రకృతికి సౌందర్యాన్ని ఇచ్చినటువంటి ఏనాము చెల్లించిన యానామునందు పక్కనే ఉన్నటువంటి గుత్తినదేవి సుబ్రహ్మణ్య వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం ద్వారా, అంతర్వ నరివేది లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం ద్వారా పితృకారకుడు, పేరు ప్రతిష్టలకు సంతానకారకుడు, సకల ఐశ్వర్య భోగ భాగ్యాలు ప్రదర్శించినటువంటి రాజకీయ నాయకులకు ఉత్సాహాన్ని ఉత్సుకతని ఇచ్చినటువంటి రవి భగవానుడు సకల జీవులకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, దృష్టి దోషాన్ని, గుండె సంబంధించిన వ్యాధులకు రోగ నిరోధక శక్తి ఇచ్చేటువంటి మహానుభావుడు రవి భగవానుడండి. ఈయన శాంతి పొందడం కోసం మాఘమాసంలో ఎంతో నిష్టగా ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి శాంతిక్రియలు సముద్ర స్నానము, నదీ స్నానము ఆదివారం నాడు కానీ అమావాస్య నాడు కానీ చేసి పలివెల బ్రహ్మ సమీధ్యము, భైరవపాలము, లక్ష్మణేశ్వరము, కాళేశ్వరము, రామేశ్వరము నదీ సంగమంలో అయిన ఓడల రేవులు అంతర్వేది దేవాలయంలో దర్శనము ద్వారా పరిహారం చేసుకున్నట్టు ద్వారా అటులనే కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రంలో ఆదివారం అయినచో ఆ యొక్క భగవానుడు రవి భగవాన్ని సేవించడం ద్వారా, దేవుళ్ళను సేవించడం ద్వారా, దర్శించడం ద్వారా అతి ముఖ్యమైనటువంటి పల్లంకుర్రు, కేశనకుర్రు మరియు సోంపల్లి, శివకోడు, కడలి, వ్యాఘ్రేశ్వరము, పుల్లేటుకుర్రు, కొమరాజులంక సూర్య దేవాలయం ఉంది. మందపల్లిలో ఉండేటువంటి శ్రీచక్రం. ఎన్ని దేవాలయాలతో అలరారే కోనసీమలో రవి భగవానుడు అనుగ్రహం పొందడం కోసం. అలాగే నిరంతరము కూడా పెళ్లిళ్ళు కాకుండా అన్ని అవరోధాలు ఏర్పడి ఉద్యోగాలు వదిలిపెట్టి విడిపోతున్నటువంటి వచ్చేస్తున్నటువంటి యువతరానికి మార్గదర్శకుడు రాహుకేతువులు. ఇక్కడ అద్భుతమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది శాంతిక్రియలు మాత్రమే ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగా ఉదహరిస్తున్నాను. నాగదోషాల నివృత్తి కోసం, కాలసర్పదోష నివృత్తి కోసం, నాగసర్పదోషాలు నివృత్తి కోసం సిద్ధి వినాయక దర్శనం, చిత్త హస్త తరువాత శ్రవణ నక్షత్రములలో పూజ చేయడం ద్వారా, అంతర్వేది సముద్ర స్నానం చేయడం వల్ల, సంగమంలో స్నానం చేయడం వల్ల గోదావరి సూర్య మండలాలు ఉద్దర ఉద్ధగౌతమి తొగరపాయే ఎందు ఇక్కడ లోప నాగమండలాలు ఉన్నాయండి. ఇక్కడ అది ఎవరికీ తెలియదు. అశ్విని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రములలో ఈ మంగళవారం గాని శనివారం నాడు గాని కుజ పరిహారములు, రవి పరిహారములు కూడా చేసుకుని పుట్టమట్టి, గోమయం, గరిక, బూడిద గుమ్మిడికాయి, సూర్యుడి గుమ్మిడికాయి, కాకరకాయి, పొట్లకాయి, కాకరతీగ ఇత్యాది ఇత్యాది పాదుల యందు, ఔషధముల యందు మందార మకరంద నాగమల్లి, నిత్యమల్లి ఎర్రని పుష్పాలతో బంతి పువ్వులతో పూజ గావించుకొని మీ యొక్క పండితుల ద్వారా పూజలు చేయించుకొని సముద్ర తీరములు నాగపంచమి నాగపంచమి నాడు నాగపంచమి నాడు మీ అందరూ కూడా క్రియలు చేసుకోవడం ద్వారా నాడీ తమిళ గ్రంథాలు, మలయాళ తంత్ర గ్రంథాలు, పారిజాత నాడి గ్రంథం మీద ఈ దోషములు, గ్రహ దోషములు, నక్షత్ర దోషాలు, పేరున పేరులో ఉండేటువంటి శబ్దంలో ఉండేటువంటి దోషాలు, పుట్టిన కాలం యొక్క దోషాలు, డేటు యొక్క దోషాలు, తల్లి తండ్రి తాత ముత్తాత నాయనమ్మ మాతృధరం మాతురం దేవగణం వారితనములు, జన్మల యొక్క పెద్దల యొక్క నాగదోషాలు, రాహుకేతుల యొక్క దోషాలు ఇత్యాది దోషాలన్నీ కూడా డిఎన్ఏ యువతరం గుర్తుపెట్టుకోండి, డాక్టర్లందరూ గుర్తుపెట్టుకోండి. డిఎన్ఏ మీ వంశ జాతకము, ఆర్ఎన్ఏ లోతుగా మీ వంశ జాతకం ప్రస్ఫుటంగా మీ జాతకంలో మీ కుండలిలో ఒకటో స్థానం, నాలుగో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, పన్నెండో స్థానాలలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. వాటి నుంచి మంచి మంచి జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్లి కుండల్ని పరిశీలించడం వద్ద పెద్ద పెద్ద చదువులు M A, M E D, B E D, M Com, engineering, doctor, technology, B A, B Com, B S C, minimum intermediate, English, Hindi, Telugu, Kannada, Telugu, Malayalam భాషలు వచ్చిన మంచి పండితుల వద్ద మాత్రమే, శాస్త్రం వచ్చినటువంటి పండితుల వద్ద మాత్రమే మీ యువకులందరూ ముహూర్తాల విషయంలో, జ్యోతిష విషయంలో, శాంతి కమలాకరము, ముహూర్త చింతామణి, బృహద నాడీ శాస్త్రములు, నక్షత్ర శాస్త్రములు, సిద్ధాంతములు, వీటిని ధర్మ సింధువో నిర్ణయ సింధువో నిర్ణయిస్తుంది. కావున హోరా శాస్త్రములు, ఘడియ, లిప్త, డిగ్రీలు, బివి రామన్ యొక్క గణితము, ఎల్వి లాహిరి మహాశయుని యొక్క గణితము, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి సూర్య సిద్ధాంత గణితము మంచి శాస్త్ర పండితుల వద్ద సంప్రదించి శాంతి కర్మలు చేసుకునే మార్గాలను మీరు సంప్రదించడం ద్వారా ఈ రోజున కొంతవరకు పూర్వజన్మ కర్మ దోషాన్ని, శాంతిని, సుఖశాంతులు కలిగించే విధంగా మా యూట్యూబ్ టెక్నాలజీ ద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి కోనసీమలో దేవాలయాలు మేము సందర్శించి మీకు దర్శింపజేసి ప్రముఖులైనటువంటి విద్యాప్రదాత అయినటువంటి విద్యా ప్రదాత సుమారు చదువుల సరస్వతీదేవి అయినటువంటి సరస్వతీదేవికి ఆరు ఎకరముల ముక్తి క్షేత్రమునందు ముక్తేశ్వరములో ఉచితంగా విద్యాదాన ప్రదాతగా ఇచ్చినటువంటి జయంతి రామయ్య పంతులు పాఠశాల ఎందు అయిన వెళ్ళి ముక్తేశ్వరం అనేక గ్రామాలు కోనసీమలో పెద్దలు, ఆడపడుచు, రైతులకు, వ్యాపారవేత్తలకు అనుకూలం కలగాలి. ఆనందంగా మన అమ్మగా మన ఆడపడుచు అయినటువంటి కాటన్ మహాశయుడు పెట్టినటువంటి గోదావరి జలాల్లో కలవు పక్కనున్నటువంటి వాన కురిసిన ఆనందాల వర్షాన్ని కురిపించి ధనధాన్యకారాన్ని పంచినటువంటి మన కోనసీమ ఆడపడుచు వానపిల్లి పల్లాలమ్మ తల్లి మన ఆడపడుచు. ఆడపడుచుని దర్శించుకొని, సిద్ధి వినాయకుని దర్శించుకొని, అమ్మవారి అనుగ్రహం వల్ల ఆడపడుచులకు శీఘ్రంగా వివాహము సంతానములు కలిగితే మొక్కులు చెల్లించుకొని చీర, జాకెట్టు, గాజులు, కుంకుమ ఇత్యాది చెల్లించి తరువాత పిల్లలు కలగకపోతే కొబ్బరి మొక్కలు ఇచ్చేటువంటి ఆచారం ఇక్కడ ఉందండి. మన పంట కొబ్బరి పంట, అందరి హృదయాలు కూడా కొబ్బరి భాండములు. అదే కోనసీమ కొబ్బరి బొండాలు మన మనోవికాసం కలిగించాలని పెద్దలకు, నాయకులకు, మా విద్యాప్రదాత అయినటువంటి శ్రీ జయంతి రామయ్య పంతులు గారి కుటుంబ సభ్యులకు, విదేశాలలో, యుఎస్ఏలో, సింగపూర్లో, లండన్లో, అనేక దేశాలలో ఉన్న వాళ్ళ బంధువులు, జడ్పీహెచ్ స్కూల్ ముక్తేశ్వరం వారి పిల్లలకు ప్రతి సంవత్సరము కూడా చదువులకు ధనము ఇవ్వడం, వారికి క్రీడలకు లక్ష రూపాయలు చెల్లించడం, తర్వాత వాటర్ ప్రాజెక్టుకు లక్ష రూపాయలు కొన్ని అధిక మొత్తాల్లో ధనాన్ని ప్రతి సంవత్సరం ఇచ్చి స్కాలర్షిప్లు ఇచ్చినటువంటి ఆ మహానుభావుడు జయంతి వారి కుటుంబమునకు మార్గదర్శకులు కావాలని ఆ మహానుభావులకు మా ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిని పరిచయం చేయడం ద్వారా చైతన్యవంతులు చేయాలని మా ఉద్దేశంతో నాడి పరిశోధనా కేంద్రం మహాముని మాయన్ నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రాన్ని ద్వారా మీకు అన్ని విషయాలు తెలియజేయలే మా ప్రయత్నానికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జయంతి వారి కుటుంబమునకు, జయంతి రామయ్య పంతులు గారి కుటుంబ సభ్యులకు శత సహస్ర వందన వాచకములు మా తాతల నుంచి, మా పెద్దల నుంచి, మా మామగారుల నుంచి తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్సుమాంజలు. కోనసీమ కొంగు బంగారం మన ఆడపడుచు అయినటువంటి పళ్ళాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు ఆవిడ అనుగ్రహంతో ఎంతో మందికో పెళ్లిళ్ళయ్యి ఆయురారోగ్యాలతో కాపాడుతున్నటువంటి అమ్మవారిని మనం ఇప్పుడు దర్శనం చేసుకున్నాం. మన కోనసీమ కొంగు బంగారమైనటువంటి వరసిద్ధి వినాయకుడు దేవాలయాన్ని మనం ఇప్పుడు సందర్శిస్తున్నాం. ఈయన చాలా శక్తివంతమైనటువంటి మూల గణపతి మహానుభావుడు. పంచారామాలు ముందుగా దేవతలచే ప్రతిష్ఠించబడినటువంటి దక్షిణ ముఖంగా ఉన్న శక్తిపీఠంలాగా పనిచేస్తున్నటువంటి మహానుభావుడైన ఆయన్ని దర్శించుకుంటున్నాం. మనం వృద్ధ గౌతమి పవిత్రమైనటువంటి గోదావరి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వృద్ధ గౌతమి నదీ తీరాన్ని కోనసీమలో దర్శించుకుంటున్నాం. ఇప్పుడు ఇది వృద్ధ గౌతమి. ఇక్కడ మునులందరూ తపస్సు చేసిన ప్రాంతం ఇది. నాగదోషాలు పోయేటువంటి ఆశ్లేష నాగదోషాలకి పోయేటువంటి ఈ నదిలో ఆ నాగసర్పాల యొక్క దోషాలు పోయేటువంటి మునులందరూ కూడా ఇందులో ఉన్నారు. ఇక్కడ పరిహారం చేసుకుంటే ఫలితం ఉంటుంది. ఇది ముక్తేశ్వరంలో ప్రవేశించాము. క్షణక్షణం ముక్తినిచ్చేటువంటి ముక్తేశ్వరుడు జయంతి రామయ్య పంతులు గారు ఇక్కడే పుట్టారు. ఇక్కడ ఆధ్యాత్మికతకి శోభనిచ్చినటువంటి ఈ గ్రామము చాలా ప్రశస్తమైనటువంటి దేవతలు నివాసం చేసినటువంటి ప్రాంతము. క్షణక్షణం ముక్తేశ్వరుడు దేవస్థానం. ఇప్పుడు మనం ముక్తేశ్వర స్వామి వారిని దేవస్థానాన్ని దర్శించుకుంటున్నాము. అఖండ గౌతమి తీరాన్ని వృద్ధ గౌతమి పక్కన ముక్తేశ్వరము.
ఇప్పుడు మనము జయంతి రామయ్య పంతులు గారు విద్యా ప్రదాత, పిఠాపురం రాజ్యం రాజావారి సంస్థానంలో పనిచేసినటువంటి ఆయన ఇలా తిప్పమ్మా. జయంతి రామయ్య పంతులు జిల్లా పరిషత్ హై స్కూల్ సుమారు ఆరున్నర ఎకరాలు ఉచితంగా ఇచ్చినటువంటి మహానుభావుడు వదాన్యులు జయంతి రామయ్య పంతులు గారు. గౌరవనీయులు విద్యా ప్రదాత జయంతి రామయ్య పంతులు గారు ఈ జడ్పీహెచ్ స్కూల్ ముక్తేశ్వరానికి ఐదున్నర ఎకరాలు ఉచితంగా స్థలదాత జయంతి రామయ్య పంతులు గారు, వారిని దర్శించుకుంటున్నాం. వారి కుమారులు జయంతి బుచ్చిరామ శర్మ గారు, వీరు జమీందారుల కుటుంబం. ఈ జడ్పీహెచ్ స్కూల్ని వసంగినటువంటి ఈ మహానుభావుల వల్ల ఈ చుట్టుపక్కల అన్ని ప్రాంతాలలో కూడా హైకోర్టు జడ్జీలు, డిస్ట్రిక్ట్ జడ్జీలు, విదేశాల అనేక దేశాలలో ఉండి ఇక్కడ చదువుకుని వెళ్ళిన వాళ్ళు ఎంటెక్, ఐఐటి, త్రిపుల్ ఐటీలో సీట్లు తెచ్చుకుని ప్రతి సంవత్సరము కూడా పిల్లలకి విద్యా ప్రదాతగా ఉన్నటువంటి వారి కుటుంబం నుంచి అనేక స్కాలర్షిప్లు, వాటర్ ప్రాజెక్టుకి ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు, క్రీడా ప్రాంగణానికి మరి ఒక డెబ్బై ఐదు రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వదాన్యులుగా ఉండి జయంతి వారి కుటుంబం బెంగళూరులో ఉంటున్నారు. వారి తరఫున మేము ఇక్కడ అందజేస్తున్నాం. ఎప్పుడూ కూడా వారికి ముక్తేశ్వరం గ్రామం ప్రజల తరఫున, కోనసీమ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుందాం.